హెల్మెట్ బొమ్మ సార్.
హెల్మెట్
ఎక్కువ కనపడతాయి అట్లయితే.
నాలుగు నాలుగు వెనక్కి పోవాలా?
అరే పర్వాలేదు.
బండి కింద.
ఎక్కుతావా?
నేను చెప్పినట్టు
బ్రో ముందుకు వచ్చే.
నాకు కొంచెం క్లారిటీ.
మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏఎస్పీ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you very much sir. అంటూ రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు కూడా అతను హెల్మెట్ పెట్టుకుంటే బతుకుండేవాడే అనే దానిపైన ఎక్కువ ప్రచారం చేయవలసిందిగా కోరుతున్నాం. హెల్మెట్ స్లోగన్ కూడా నన్ను ధరించు నిన్ను రక్షిస్తా అని హెల్మెట్ కానీ అందరినీ రిక్వెస్ట్ చేస్తుంది. కాబట్టి ఈ స్లోగన్ అందరూ వంటపట్టించుకొని హెల్మెట్ రక్షణ, హెల్మెట్ ధారణ ప్రాణ రక్షణ, అమ్మ జన్మనిస్తే హెల్మెట్ పునర్జన్మనిస్తుందని నినాదాన్ని సమాజంలో తీసుకోవాలి. భద్రాచలం ఏఎస్పీ గారు విక్రమ్ కుమార్ సింగ్ ఐపీఎస్ గారు విచ్చేశారు. వారితో పాటు మన పట్టణ సిఐ గారు సంజయరావు గారు, ట్రాఫిక్ ఎస్ఐ గారు మధుప్రసాద్ గారు, అదేవిధంగా ఆర్టీసీ డిఎం సార్ తిరుపతి గారు, ఫైర్ సర్వీస్ శ్రీనివాస్ గారు అండ్ ఎక్సైజ్ అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి పాల్గొన్న సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులు కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ జనవరి 1 నుంచి 31వ తేదీ వరకు కూడా దేశవ్యాప్తంగా రోడ్డు భద్రత పైన అవగాహన కల్పించడం. ఎందుకంటే రోగాలతో వచ్చి చనిపోయే వాళ్ళకంటే కూడా రోడ్డు ప్రమాదాల్లో చనిపోయే వాళ్ళ సంఖ్య చాలా అధికంగా ఉంది. ఈ రోడ్డు ప్రమాదాలు చనిపోయే వాళ్ళు చిన్న చిన్న కారణాలతోనే, చిన్న చిన్న నిర్లక్ష్యంతోనే చనిపోతున్నారు. కాబట్టి ఒక వ్యక్తి చనిపోతే ఒక వ్యక్తి యొక్క కుటుంబం మొత్తం వీధిని పడుతుంది, అనాథలవుతారు. కాబట్టి ఈ రోడ్డు ప్రమాదాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా అరికట్టాల్సిన బాధ్యత మా పోలీసు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తో పాటు ప్రజలందరూ కూడా భాగస్వామ్యం ఉండాలని కోరుకుంటున్నా. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు దీంట్లో భాగస్వామ్యం వహించినప్పుడే మనం. కాబట్టి రోడ్డు ఒక వ్యక్తి నిర్లక్ష్యంగా వెహికల్ నడిపినట్టయితే తనకి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. తనతో పాటు తన వెహికల్లో బైక్ కానీ, ఆటో కానీ, కారు కానీ తన వెహికల్లో ప్రయాణం చేసే వాళ్ళ ప్రాణానికి నష్టం జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా అదర్ రోడ్ యూజర్స్ అంటే నడిచే వాళ్ళు కానీ, సైకిలిస్టులు కానీ, మిగిలిన వాహనాల్లో ప్రయాణం చేసే వాళ్ళకి కూడా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి రోడ్డు భద్రత నియమాలు, ట్రాఫిక్ నియమాలను తూచా తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు పాటిస్తూ తనకు కానీ, తన వెహికల్లో ప్రయాణం చేసే వాళ్ళకి కానీ, అదర్ రోడ్ యూజర్స్కి ఎలాంటి ప్రమాదం వాటిల్లకుండా, ఎవరి ప్రాణ నష్టం జరగకుండా ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తలు పడాలని కోరుకుంటున్నాం. ఒకవేళ మనం రోడ్డు నియమాలు ఉల్లంఘించినట్టయితే రోడ్డు ప్రమాదాల్లో చనిపోయే అవకాశం ఉంది. కనుక మనందరం కూడా ముఖ్యంగా రోడ్డు ప్రమాదాల్లో చనిపోయే వాళ్ళ సంఖ్య, బైకుల మీద ప్రయాణం చేసే వాళ్ళు ఎక్కువ మంది చనిపోతుంటారు. మొత్తం చనిపోయే వాళ్ళ సంఖ్యలో రోడ్డు ప్రమాదాల్లో దాదాపు 35% బైకుల మీద ప్రయాణం చేసే వాళ్ళు చనిపోతున్నారు. కాబట్టి ముఖ్యంగా మన ఉద్దేశం ఇవాళ హెల్మెట్ ర్యాలీ, బైక్ హెల్మెట్ పెట్టుకుని బైకుల మీద ర్యాలీ చేయటం ఎందుకు ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగా బెల్ట్ పెట్టుకొని ప్రయాణం చేయాలని, సురక్షితంగా ప్రయాణం చేసి క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని కోరుకుంటాం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క రోడ్డు టూ వీలర్ మీద ప్రయాణం చేసే వాళ్ళు హెల్మెట్ తప్పక ధరించండి. ఫోర్ వీలర్ మీద ప్రయాణం చేసేవాళ్ళు.
Good morning everyone. అందరికీ నమస్కారం. Thank you so much. First I will thank all the departments, especially Motor Vehicle Department, Forest Department, Excise Department, and especially Police Department for organizing this rally. On behalf of our SP sir, I'll just speak few points regarding what is the importance of this rally. Like I was studying today or day after tomorrow, like India has the highest number of road accidents in the world, highest number of deaths in the world. इतनी नई नई जो 18-20 साल के, 16 साल के लड़कों की जानें जाती हैं केवल एक एक्सीडेंट की वजह से।
ये बहुत ही दुखद है। तो as a police officer, as an ASP of the city, I will ensure that this type of thing do not happen, and we will work on this two ways. So first of all, we, along with our police department, motor vehicle department, we will be very strict. It's my request and to all the parents that we are going to be strict from now on. This month is the road safety awareness. On one hand, we'll spread awareness about wearing of helmet, wearing of seat belt, importance of wearing these things, importance of road safety. And on the other hand, we will be strict and we will be imposing fines and challans to anyone and everyone who will not be following these orders. So on one hand, we will make sure, we will talk to the authorities that proper lighting is there on the road, proper opening divider, diversion is there on the road, rumble strips is there on the road. With the help of motor vehicle department, we are distributing these very soon. With the help of some NGO, we will be distributing such kind of helmet with radium stickers on it. Also, on every lorries, vehicles, we are printing these radium stickers such that at night they are very visible. So our motor vehicle department, motor vehicle police officer, traffic police station is working really hard day and night, distributing radium stickers on lorries, making sure that we are identifying black spots. That's the most important thing. With the help of motor vehicle department, we are identifying black spots where highest number of accidents take place. We will know the reason and try to capture it. So it's my humble request to all the students, all the parents, that anyone riding a motorcycle has to wear a helmet. We are going to be strict, we are going to challan, and other than that, four-wheelers, and they have to wear a seat belt. Plus, like the MV inspector said, just not wear a helmet, wear the strap also. That's the most important thing which we have seen, because if just you are just putting the helmet, when just the moment you fell, it will come off. And only buy ISI helmets. Don't go for cheap helmets. So we'll try to keep spreading awareness. That's the request from my side to all the parents. Please do not let your students, let your children who are not above the age of 18 ride any vehicle, and do not let them stay out of the home without any helmet. Thank you so much. అందరికీ నమస్కారం. Thank you.